కొల్చారం మండలంలోని పైతర గ్రామంలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకురాలు దివంగత నేత సోమన్న గారి లక్ష్మీ వర్ధంతి వేడుకలను సోమన్న గారి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా నాయకులు మర్రెల్లి అనిల్, ఎల్లుగారి శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ చంద్రశేఖర్ రెడ్డి, కార్తీక్, భూమేష్, రామచందర్, లక్ష్మీనారాయణ, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో సోమన్న గారి లక్ష్మిని, అంటే సోమన్న గారి లక్ష్మక్క అని ముద్దుగా ప్రతి ఒక్కరు కూడా పెద్ద చిన్న 10 సంవత్సరాల పిల్లగారి దగ్గర నుంచి పెద్ద వయసున్న 80 సంవత్సరాలున్న, 90 సంవత్సరాలున్న, అంటే 100 సంవత్సరాల దగ్గరకు వచ్చినా కానీ లక్ష్మక్క అనే ముద్దుగా పిలుచుకునే లక్ష్మక్క ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. లక్ష్మక్క ఆ భగవంతుడు తీసుకుపోయి ఈ రోజుకు 3 సంవత్సరాలు అవుతుంది. లక్ష్మక్క ఆలోచన ఏంటంటే మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీకి మనము అండగా ఉండాలి, మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకందరికీ కూడా మనం దగ్గరగా ఉండి వాళ్ళకు సేవ చేయాలనే దృక్పథంతో తెలంగాణ ఉద్యమంలో నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో అడుగుపెట్టినాం. తెలంగాణ ఉద్యమంలో కూడా రావడానికి అహర్నిశలు కష్టపడి, ఎందుకంటే పొద్దనక నైట్ అనక ఎప్పుడు దొరికితే అప్పుడు ఏ కార్యక్రమాలైనా ఏవైనా ప్రతి దాంట్లో కూడా ప్రజలను చైతన్యపరిచి నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న తండాలలో కానీ గ్రామాలలో కానీ అందరినీ చైతన్యపరుస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడిచిన వ్యక్తి సోమనగారి లక్ష్మక్క. సోమనగారి లక్ష్మక్కకు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి కుటుంబం అంటే ఎనలేని ప్రేమ. మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారు, మనం సోనియా గాంధీ గారి రుణం తీర్చుకోవాలి అంటే మన తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి అవకాశం వచ్చింది. అంటే రేవంత్ రెడ్డి రూపంలో మనకు ఒక మంచి అవకాశం వచ్చిందని ఎప్పుడు ఇక్కడున్న పైతర గ్రామ ప్రజలతో కానీ నాతో కానీ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలతో కానీ చర్చించేది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని చెప్పి ముందే ఊహించి తెలంగాణ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కావాలి, సీఎం కూడా రేవంత్ రెడ్డి కావాలని చెప్పి మన ఏడుపాయల దుర్గామాత దగ్గర ఆ రోజు మొక్కుకున్నది. ఆ మొక్కును తీర్చడానికి మన పైతర గ్రామ ప్రజలందరం కూడా చిన్న పెద్ద అనకుండా అందరూ కూడా లక్ష్మక్క ఆశయం కోసం నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా అందరం కూడా వనదుర్గామాత దగ్గర నుండి ప్రయాణమై రేవంత్ అన్న దగ్గరికి పోయి రేవంత్ అన్న ఆశీస్సులు తీసుకున్నాం. రేవంత్ అన్న ఆశీస్సులు తీసుకున్న తర్వాత ఇప్పుడు గవర్నమెంట్లో మనం ఉండాలి, గవర్నమెంట్ మంచి పరిపాలన సాగాలనే ఉద్దేశంతో నాకు లక్ష్మక్క కుటుంబంగా నాకు ఉన్నది. ఇంకోటి ఏంటంటే లక్ష్మక్క లేకపోవడం నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఎంత తీరని లోటో నా కుటుంబానికి కూడా అంత తీరని లోటు.
నా కుటుంబం ఇప్పుడు ఏంటంటే ఏ టైంలో అయినా కానీ లక్ష్మక్క మా కళ్ళ ముందే కనపడుతుంది. మా అమ్మ లేదని చెప్పి నా కూతుళ్ళకు కానీ నా కొడుకు కానీ ఎప్పుడు రోజు కూడా వాళ్ళు తలుచుకుంటారు. ఈ రోజు కూడా వాళ్ళకు చాలా తీరని దుఃఖంలో ఉన్నారు. ఎందుకంటే లక్ష్మి ఉంటే మా కుటుంబం ఇట్లా ఉండేది కాదు. ఈ సందర్భంలో నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో సోమన్న గారి కుటుంబం, సోమన్న గారి లక్ష్మక్క, పైతర గ్రామ ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో అందరికీ బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయాలనే దృక్పథం, యువతకు కానీ ప్రజలకు కానీ అండగా ఉండాలి, మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకోవాలనే దృక్పథం చాలా ఉండేది లక్ష్మక్కకు. కానీ ఆ ఆశయాలన్నీ కూడా అవన్నీ కూడా అడియాశలైపోయి భగవంతుడు మా కుటుంబానికి నర్సాపూర్ కాన్స్టిట్యున్సీకి దూరం చేసినందుకు చాలా బాధతో ఈరోజు మూడవ వర్ధంతిని జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు నర్సాపూర్లో కానీ ఈరోజు వర్ధంతి జరిపినాం. అక్కడి నుంచి వచ్చి పైతర గ్రామానికి నేరుగా చేరుకొని ఈరోజు ఎలక్షన్ల సందర్భంగా పెద్ద ఎత్తున చేయలేకపోయినాం. నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి పైతర గ్రామానికి వచ్చి మా పైతర గ్రామ ప్రజలందరి సమక్షంలో ఈరోజు లక్ష్మక్క కోసం వాళ్ళందరూ వచ్చి ఇక్కడ నివాళులు అర్పించడం అనేది నాకు ఎందుకంటే చాలా అంటే అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలపాలా ఏం తెలపాలా అనేది కూడా తెలియకుండా అందరూ కూడా నాకు అండగా ఉన్నారని చెప్పి నాకు ధైర్యంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జై.